Kannappa సినిమాని ఎవరైనా ట్రోల్ చేస్తే ట్రోల్ చేసిన వారు శివుని ఆగ్రహానికి, శివుని శాపానికి గురికాక తప్పదు అంటూ ప్రముఖ నటుడు raghu babu గారు, అలాగే Kannappa Movie టీం కూడా కొన్ని హాట్ కమెంట్స్ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఆ కమెంట్ల వెనక వారి ఉద్దేశం ఏంటనేది మనం విశ్లేషణ చేసుకుందాం. అలాగే ఎవరిని ఉద్దేశించి ఆ కమెంట్స్ చేశారు అనేది కూడా మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు రాహుల్ అయ్యర్ గారు. వారితో మాట్లాడదాం. రాహుల్ అయ్యర్ గారు నమస్తే.
నమస్తే అండి.
Kannappa సినిమాని ట్రోల్ చేస్తే ట్రోల్ చేసిన వారు శివుని ఆగ్రహానికి అలాగే శివుని శాపానికి గురికాక తప్పదు అంటూ ప్రముఖ నటుడైనటువంటి raghu babu గారు, అలాగే ఆ మూవీ టీం కూడా చాలామందిని హెచ్చరిస్తూ ఉంది. ఏంటి, ఎవరిని ఉద్దేశించి ఆ మూవీ టీం అటు హెచ్చరించేటువంటి ప్రయత్నం చేస్తుందంటే ఏం చెప్తారు?
హెచ్చరించడం అనేది పక్కన పెడదాం ఫస్ట్, అది మాట్లాడదాము. సినిమా ఇప్పుడు నాకు నచ్చలేదండి, నచ్చకపోతే నచ్చలేదని చెప్తాను. నీకోసం నచ్చిందని ఎలా చెప్తా నేను? ఫస్ట్ ఆఫ్ ఆల్ Kannappa మీద నాకు చాలా హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. As a cinema lover, cine lover, ప్రతి సినిమాని నేను ఎక్స్పెక్టేషన్స్తోనే పోతా. ఎందుకంటే ఒక ప్రొడ్యూసర్ ఎంత డబ్బు ఖర్చు పెట్టి ఇన్వెస్ట్ చేసి ఒక డైరెక్టర్ని పెట్టి వాడి మీద నమ్మకంతో సినిమా తీస్తాడో, అదే డైరెక్టర్ వాడు రాసుకున్న కథని చెడిపోవాలని తీయడుగా. హీరోకి మంచి పేరు రావాలి, వాళ్ళందరికన్నా ముందు డైరెక్టర్గా వీడికి ఇంకో నాలుగు సినిమాలు రావాలని చేస్తాడు.
అవును,
ఎందుకంటే హీరోలకి అందంగా ఉంటే నాలుగైదు సినిమాలు పడతాయి, వాళ్ళ వాళ్ళకి యాక్టింగ్ వస్తే ఇంకో ఎవరైనా రాసుకొని ప్రొడ్యూసర్లు వాళ్ళ వాళ్ళే తీసుకుంటారు డబ్బులు ఉంటే. ఓకే, అలాంటి కేటగిరీలో ఓపెన్గా మాట్లాడుకుంటే mohan babu తర్వాత మనోజ్ గారికి మంచు లక్ష్మి గారికైనా ఫేస్ వాల్యూ అనేది ఉంది. I'm telling you very open. అంటే విష్ణు గారికి లేదనట్లేదు. విష్ణు గారిని చూస్తే డిగ్నిఫైడ్ బిజినెస్ మ్యాన్ లాగే ఉంటాడు. He's not into cine material.
Okay
okay, ఆయన డిగ్నిఫైడ్ బిజినెస్ మటీరియల్, ఒక కొడుకు, భర్త, తండ్రి, మా association member. He can deal the business very well and he can control. అంటే ఆ పవర్ ఉంటుంది చూసారా, people management, control over thoughts, control over voice. ఎక్కడ మనం కోపంగా మాట్లాడాలి, ఎక్కడ తగ్గి మాట్లాడాలి, ఎవరితో మనం ఎలా మాట్లాడాలి, ఆ కన్విన్సింగ్ అవన్నీ కూడా బిజినెస్ పీపుల్కే ఉంటాయి.
ఓకే,
ఆర్టిస్ట్ అన్నాక కొన్ని కొన్నిసార్లు మనం ఎక్కువ మాట్లాడేస్తాం, కొన్ని కొన్నిసార్లు తక్కువ మాట్లాడతాము, తడబడతాము అండ్ కోపంలో మాట్లాడతాము, అన్నీ చూపించగలుగుతాం. విష్ణు గారు is a reserved people. ఆయన సినీ మెటీరియల్ అంటే ఆయన సినిమాలు హిట్లు ఉన్నాయా లేదా డి, దానికి ముందు ఇంకేదో ఓ రెండు మూడు సినిమాలు దేనికైనా రెడ్డి, దూసుకెళ్తా, ఇవన్నీ కూడా ఓకే.
దేనికైనా రెడీయా,
బట్ ప్యాడింగ్ ఆర్టిస్టుల మధ్యలో విష్ణుబాబు గారు, విష్ణుబాబు గారు చుట్టూ కాదుగా. సో ఆయన ఏమైనా అనుకోనివ్వండి, నేను ఇప్పుడు ఆయన ఏం తిట్టట్లేదు, ఆయన ఏం అనట్లేదు, but the thing is like cine material ఆయన కాదు. కానీ
మరి విష్ణు సినీ మెటీరియల్ కానప్పుడు విష్ణు హీరోగా చేసినటువంటి Kannappa సినిమా రిలీజ్ అవుతుంది, దాని మీద మీరు భారీ అంచనాలు ఉన్నాయని చెప్పారు.
అవును, నేను అదే చెప్తున్నా.
అలా ఎలా ఉంటాయి?
ఇప్పుడు భారీ అంచనాలు పెట్టుకొని ట్రైలర్ కోసం వెయిట్ చేశారు. రెండు టీజర్లు రిలీజ్ చేశారు కదా, టీజర్ వన్, టీజర్ టూ.
నేను యాక్చువల్గా ఆయన న్యూజిలాండ్ వెళ్ళి నూట నూట పది కోట్ల నుంచి నూట ఎనభై కోట్ల మధ్యలో బడ్జెట్లో అంతమంది క్రూని అక్కడ తీసుకొని వెళ్ళి అక్కడ క్లైమేట్ పరంగా ఇన్ని చేసే బదులు my simple opinion, నువ్వు అదే బడ్జెట్ రామోజీ ఫిల్మ్ సిటీలోనో ఏ నానక్రామ్గూడలోనో ఇంకెక్కడో ఒక మంచి సెట్ వేసుకొని ఊరి సెట్ జనాలకి పాత వైభవం ఎందుకు తీసుకురాలేకపోయారు అనేది ఫస్ట్ పాయింట్. సినిమా బాగుంటుందండి, సినిమా బాగుండదు నేను చెప్పను, ఎందుకంటే it's an ethical movie, okay, devotional movie, దేవుడికి సంబంధించింది. Kannappa ఎలా మారాడు అది హిస్టరీ, మన ఆల్రెడీ పురా పురాతన వాళ్ళని చదివినాటివి, ఆ చూసినాటివే కాళహస్తీశ్వర మహత్యంలో ఉంది. అండ్ కాళహస్తీశ్వర మహత్యంలో Kannappa కంటూ ఒక ప్రత్యేక స్థానం ఉంది. Kannappa ని కన్నప్పలాగే చూపిస్తారు, ఆయన ఇంకో ఇంకో దాన్ని చూపించడానికి లేదు. చూపిస్తే ఆయనకి ఇంకా లైఫ్ ఉండదు. వీళ్ళు ఇప్పుడు ఎట్లయితే శివుని ఆగ్రహానికి లోనవుతారని చెప్తున్నారో ఆయన Kannappa ని కన్నప్పలాగా చూపించకుండా ఇంకేదో చూపిస్తే ఆయన కూడా అలాగే అవుతాడు. సో they know.
అంటే Kannappa సినిమాలో కొంచెం రొమాన్స్ ఉంది అనే ఉద్దేశించి మీరు అటువంటి మాటలు మాట్లాడుతున్నారా?
How? రొమాంటిక్ సాంగ్ అనవసరం, ఎందుకంటే పాత సినిమాలో నేను ఇప్పుడు రొమాన్స్
ఆహా, ఇప్పుడు భక్త Kannappa ముందు ఎలా ఉన్నాడు అంటే శివుని మీద ఆయనకి భక్తి పెరిగిన తర్వాత ఆయన జీవితంలో ఎటువంటి మార్పులు వచ్చాయి అనేది క్లుప్తంగా స్క్రీన్ మీద అందరికీ అర్థమయ్యేటట్టు చూపించాలనేటువంటి ఉద్దేశంతో అలా తీసి ఉండొచ్చు కదా. దాన్ని ఎందుకు మీరు మళ్ళీ ట్రోల్ చేయడానికి?
మైట్ బి సి సినిమా లిబర్టీని నో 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 నేనేం ట్రోల్ చేయట్లేదండి. First of all frankly speaking I didn't watch that song.
మీరు కాదు, ట్రోలర్స్.
అదే చెప్తున్నా, నేనైతే ఆ సాంగ్ అయితే ఇంతవరకు నేను టీజర్ కూడా చూడలేదు. Because ఒక్కసారి పోస్టర్ చూసాను, నా మైండ్లో I want to watch that song in the theatre. ఎందుకంటే సినిమాకి ముందు సీను తర్వాత సీను లింకప్ అయి ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
మీకు అర్థమైందా? నేను ఆ ఉద్దేశంతోనే సినిమాకి ముందు సీన్ ఏంటి తర్వాత సీన్ ఏంటి, దాంట్లో ఆ సెడక్షన్ సాంగ్ ఎందుకు వచ్చింది అంటే చాలామంది ట్రోలర్స్ పెట్టిందే చాలా విపరీతమైన సెడక్షన్ ఉంది, విపరీతంగా ఇంటిమేషన్ ఉంది వాళ్ళిద్దరి మధ్యన, అది ప్రేమలాగా లేదు కామం లాగా ఉంది అన్నట్టుగా చాలా ట్రోలర్స్ విన్నాను నేను.
అంటే ఇది భక్తి రథ చిత్రం కాదు, భక్తి రతి చిత్రం అన్నట్లుగా చాలామంది ట్రోల్ చేస్తూ ఉన్నారు.
ఎస్ ఎస్
అంటే నేను చెప్తుంది అదే, అంటే భక్త Kannappa Kannappa భక్త కన్నప్పగా ఎలా మారాడు అనేది చూపించాలి కదా.
అవును
Kannappa మొదట ఎలా ఉండేవాడు, తర్వాత శివుని మీద అతనికి ఎలా నమ్మకం కుదిరింది, ఆ శివుని మీద అంత భక్తి ఎలా వచ్చింది అనేది చూపించగలగాలి కదా స్క్రీన్ మీద క్లుప్తంగా. చూపించాలంటే ఈ సీన్స్ కూడా ఉండాలి కదా అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు తీసి ఉండొచ్చు కదా.
అదేనండి. ఇప్పుడు నేను అందుకే నేను ఇప్పుడు ఆ సాంగ్ గురించి పర్టికులర్గా ఎవరైతే ట్రోల్ చేస్తున్నారో అది వాళ్ళ అభిప్రాయం. వాళ్ళు కావాలని ట్రోల్ చేస్తున్నారా లేకపోతే వాళ్ళకి నచ్చక ట్రోల్ చేస్తున్నారా, that is their own perception. But నా ఉద్దేశంలో నేను ఆ సాంగ్ అయితే చూడలేదు.
అంటే ప్రతి ఒక్కరికి వారి అభిప్రాయాన్ని చెప్పేటువంటి హక్కు అయితే ఉంటుంది, కాదంట్లా.
చెప్పుకునే దాంట్లో ఉంది ఉంది కాదనట్లేదు.
కానీ ఆ సినిమా ప్రమోషన్లో భాగంగా వాళ్ళు ఏం చేసినా కానీ దాన్ని ట్రోల్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
వాళ్ళు ఏం చేసినా అంటే వాళ్ళు ఏం చేయలేదు కదా ముందు అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైనా చేస్తే ట్రోల్ చేయాలి, ఓపెన్గా వాళ్ళు ఏం చేయలేదండి. సి వాళ్ళు ఏం చెప్తున్నారు, Kannappa ని మీరు థియేటర్లో చూడండి. విష్ణుబాబు గారు నేను దానికే చెప్తాను.
సాంగ్స్ బాగాలేవన్నారు, సాంగ్స్లో manchu vishnu నటన బాగాలేదన్నారు.
ఇప్పుడు రెండు సాంగ్స్ రిలీజ్ చేశారు, నేను రెండు రెండు సాంగ్స్ చెప్తానండి. ఇప్పుడు నేను విష్ణు గారికి సపోర్ట్ లేదు, ఇట్లా ట్రోలర్స్కి సపోర్ట్ కాదు. రెండు సాంగ్స్ రిలీజ్ చేశారు. ఫస్ట్ సాంగ్లో నేను ఒకే ఒక క్వశ్చన్ అడగాలనుకున్నాను, Kannappa ఎలా అయ్యాడు?
ఇప్పుడు నాకు తెలిసిన స్టోరీ అండి, అది నిజమా కాదా అనేది కింద కమెంట్లలో పెట్టండి. శివలింగము ఫస్ట్ పాము, మన ఏనుగు, సాలిపురుగు వచ్చి పూజ అన్ని చేసేసి వెళ్ళాక Kannappa వచ్చి అవన్నీ తీసేసి ఈయనకు నచ్చిన పూజ ఈయన చేసుకుంటాడు కదా. కాళహస్తిలో శివలింగం ఎలా ఉంటుందో అందరికీ తెలుసు, కోపులు కోపులుగా ఉంటుంది. అంటే ఆయన పెరుగుతూ ఉంటాడు ఆవగింజంతా. ఓకే, అది ఎప్పుడు ఆయన లింగోద్భవ లింగోద్భవం అయిపోయి సాలిపురుగుని, ఆ ఏనుగుని, ఆ పాముని తన ఒంట్లోకి ఇచ్చేసుకున్నాక Kannappa కి వరం ఇచ్చేశాక ఆయన అలా మారిపోయి అక్కడ ఉండిపోతాడు కాళహస్తీశ్వరుడు. ఇక్కడ విష్ణుబాబు గారు ఆ ఫస్ట్ సాంగ్ లో ఆయన ఫేస్ లో ఎక్స్ప్రెషన్స్ పలికాయా ఇవన్నీ పక్కన పెడితే మనకు ఆయన ఎప్పుడైతే తిన్నడు నుంచి Kannappa గా మారిన ట్రాన్స్ఫర్మేషన్ లోనే ఆ పాట వస్తుంది, శివ శివ శంకర్ అనే సాంగ్. పాత సినిమాలో కృష్ణరాజు గారు కూడా అది అయిపోయిన తర్వాత ఒక తెగకి తెగకి సంబంధించి విష్ణుబాబు గారు కనీసం నుదుటిన ఒక కుంకుమ బొట్టో గంధం బొట్టో పెట్టుకొని ఆ సాంగ్ చేసుంటే ఆ ఫేస్ లో దైవత్వం కనిపించేది. ఆయన ఎంత ఏడుస్తున్నా కూడా ఆ దైవత్వం అనేది ఆయన ఫేస్ లో లేదు. సెకండ్ రీజన్, వెనకాల న్యూజిలాండ్ అందాలు ఉన్నాయి, మంచు కొండలు, గ్రీనరీ, ఇంత పెద్ద లా పెద్ద ఒక లాన్ లాగా పెద్దది, మధ్యలో శివలింగం.
ఆ ఫీల్ రావట్లేదు అంటారా?
ఎవరైనా థియేటర్కి వెళ్ళి వెనకాల ఉండే అందాలు చూస్తారా, విష్ణుబాబు గారిని శివలింగాన్ని చూస్తారా? ఒకసారి ఆలోచించండి. దైవత్వం కనపడాలి కదా. ఇప్పుడు నువ్వు నువ్వు ఆయన ఏడుస్తుంటే, శివుని పట్టుకొని ఏడుస్తుంటే నాకు కూడా రావాలి. That is what we will feel, the devotion. ఇప్పుడు మన గుడికి వెళ్తామండి, పది మంది చాంటింగ్ చేస్తుంటే మనం కూడా ఫస్ట్ స్టార్టింగ్ చేస్తూ ఉంటాం చేస్తూ ఉంటాం చేస్తూ ఉంటాం. మధ్యలో ఒకసారి మనం కూడా తన్మత్వంలో లోనైపోతాం ఆ భజన చూసినప్పుడు.
అంటే తెలుగు చిత్ర పరిశ్రమలో సంవత్సరానికి ఎన్ని సినిమాలు రిలీజ్ అయినప్పటికీ manchu కుటుంబం నుంచి ఏ సినిమా రిలీజ్ అయినా కొంతమంది మాత్రం కావాలని ట్రోల్ చేస్తారు అనేటువంటి అభిప్రాయాన్ని కొంతమంది సోషల్ మీడియా వేదికగా వ్యక్తపరుస్తూ ఉన్నారు. దాన్ని ఎలా చూడాలి?
కరెక్టేనండి. ఇంకా వాళ్ళకి అదే పని, వాళ్ళకి అదే పని చచ్చినట్టుగా ఇంక వాళ్ళ సినిమా వచ్చింది ట్రోల్ చేయడమే, వాళ్ళకి ఇంకేం పని ఉండదు. వాళ్ళకి నచ్చినా నచ్చకపోయినా దాన్ని విష్ణువర్ధన్ బాబు నేను ఎదుర్కొంటాను ఈసారి ఎవరికి అని చెప్పి. ఇప్పుడు మీరు అడిగిన ఫస్ట్ క్వశ్చన్ raghu babu గారు ఎందుకు అలాగా శివుడి ఆగ్రహానికి లోనవుతారు అని చెప్పిన దాంట్లో అంతరార్థం ఏముందో మనకు తెలియదు. కానీ జస్ట్ మనోజ్ గారు ప్రతి ఒక్కదానికి టాపిక్ పెడుతూ వస్తున్నాడు కదా manchu మనోజ్, మీ అన్న తీసిన సినిమాని మీ అన్నకి మంచి పేరు రావాలని కోరుకో, చెడ్డ పేరు రావాలని కోరుకోకు. ఆల్రెడీ నువ్వు నీ జీవితంలో ఎట్లెట్టో అయిపోతున్నావు, ఇంకా దీనికి కూడా లోన్ అవ్వకు అని ఇండైరెక్ట్ గానే చెప్పినట్టు.
ఓకే, అంటే manchu మనోజ్ను ఉద్దేశించే raghu babu గారు అలాగే ఆ మూవీ టీం అటువంటి హెచ్చరికలు జారీ చేసేటువంటి ప్రయత్నం చేశారా అంటే ఏం చెప్తారు?
because అంటే ముందు అలా చేస్తున్నాడు కదా, ఇప్పుడు ముందు ఇప్పుడు చెయ్యట్లేదు అనుకోండి, ఇప్పుడు ఆయన పందా మార్చాడు, మళ్ళీ సారీ నీ కాలు పట్టుకుంటాను అని ట్వీట్లు పెడుతున్నాడు ఆయన బేసికల్ గా. ముందంతా అలా చేశారు కదా. సెకండ్ థింగ్ ఏంటంటే మీరు అన్నట్టు ఇందాక ఒక కొంచెం వర్గం వాళ్ళు కొంత ట్రోలర్స్ ఖచ్చితంగా mohan babu గారి సినిమా కానీ, మంచు మనోజ్ గారి సినిమా కానీ, లేకపోతే విష్ణు గారి సినిమా రిలీజ్ అయితే ట్రోలింగ్ ఎక్కువ ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే ఈ సినిమాకి ఆ టీజర్ వన్ టీజర్ టూలో ఒకే ఒక్కటి ఏంటంటే రిమార్క్, నువ్వు ఒక గూడాన్ని ఎంచుకున్నప్పుడు గూడెం వరకే నువ్వు కెమెరా పెట్టుంటే బాగుండేది. మీకు అర్థమైందా అండి? ఎట్లుందంటే ఒక అడవి మధ్యలో పది మంది నిలబడుకున్నారు, ఇటుపక్క అడవి కనిపిస్తుంది, ఇటుపక్క అడవి కనిపిస్తుంది, వెనకాల అడవి కనిపిస్తుంది, మధ్యలో దేవత ఉంది. People doesn't feel that that is a గూడెం. మీకు అర్థమవుతుందా?
ఓకే, అంటే చిన్న చిన్న
ఆ టెక్నికల్ మిస్టేక్స్ ఆ ఎడిటింగ్లో అది కొంచెం క్రి క్రిస్ప్ చేసి ఉంటే అంటే నాకు అనిపించింది. ఇప్పుడు నేను థియేటర్ సెవెంటీ ఎంఎం స్క్రీన్లో నేను చూస్తున్నప్పుడు వాళ్ళు ఇక్కడే ఉంటారు, ఇదంతా ఖాళీ.
ఓకే మొదటిసారి టీజర్ రిలీజ్ చేసినప్పుడు కూడా manchu vishnu బాణాన్ని ఎక్కుపెట్టి గమ్యాన్ని చూడకుండా కెమెరాని చూశాడు అన్నట్లుగా ట్రోల్ చేశారు చాలామంది.
అదొకటి. కాజల్ అగర్వాల్కి పార్వతీదేవి అండి, ఆయన ఇంట్రడ్యూస్ చేసింది కూడా జ్ఞాన ప్రసూనాంబిక అమ్మవారు. అమ్మవారి చెయ్యి ఎప్పుడూ పచ్చగా ఉంటుంది, కనీసం ఆమె చేతికి పసుపు కూడా రాయలేదండి పార్వతీదేవికి. The way he's he wants to put ఆ టెక్నికల్ సినిమా బాగుండొచ్చు, బట్ ఆమె దేవ ఆమె పార్వతీదేవి, ఆయన శివుడు. Akshay Kumar is obviously done.
Okay,
ఆయన ఆయనని మనం already oh my god one, oh my god టూలో చూసేసాం
అంటే మీ ఇప్పుడు ఆ సినిమాలో చేసిన మిస్టేక్స్ అన్నీ కూడా బిగినెస్ట్ మిస్టేక్స్ లాగా ఉన్నాయి అంటూ కొంతమంది ట్రోల్ చేస్తున్నారు.
అంతే కదా. ఇప్పుడు దాన్ని ఏమంటారు, ఇవన్నీ టెక్నికల్ మిస్టేక్స్. వాళ్ళు ఎంత బాగా యాక్ట్ చేసినా కూడా ఇప్పుడు కాజల్ అగర్వాల్ని చూసి పార్వతీదేవి ఫీలింగ్ రావాలి. అనుష్కని చూస్తే రాలేదా మనకు? నయనతారని చూస్తే రాలే? రమ్యకృష్ణ గారిని అమ్మోరు సినిమా చూస్తే రాలేదండి? కోడి రామకృష్ణ గారిని. It's it's also commercial movie, వాళ్ళు క్రియేట్ చేసుకున్న స్టోరీ అది, రాలేదా?
Exactly.
సో అలాగే వీళ్ళు చేసిన టెక్నికల్ మిస్టేక్స్ వల్ల ఈ ట్రోలింగ్స్ అనేవి జరుగుతున్నాయి.
Okay
But touch wood cinema hit అవ్వాలని నేను కూడా కోరుకుంటాను. Because ఇప్పటికి తెలియాలి పిల్లలకి Kannappa అంటే ఏంటి, Kannappa స్టోరీ అంటే ఏంటి అని, ఆయనంత కష్టపడి తీస్తున్నందుకు.
ఓకే
బట్ ఇలాంటి trolls అనేవి జరుగుతూనే ఉంటాయి.
ఓకే అండి, thank you so much.